దేశ రాజధాని ఢిల్లీలో పేలుడు కలకలం సృష్టించింది. రెడ్ ఫోర్ట్ దగ్గర కారులో ఒక్కసారి పేలుడు జరిగింది. కారు మొత్తం ధ్వంసమైంది. చుట్టుపక్కల దాదాపు ఐదారు కార్లు ధ్వంసమైనట్టు పోలీసులు తెలిపారు. హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు సహాయక చర్యలు కొనసాగిస్తున్నారు. బాంబు పేలుడా లేదా ఏదైనా ఉగ్ర కుట్రనా అనే కోణంలో విచారణ చేస్తున్నారు. ప్రస్తుతం పలువురికి గాయాలైనట్టు తెలుస్తోంది. దేశ రాజధాని ఢిల్లీలో పేలుడు కలకలం సృష్టించింది. రెడ్ ఫోర్ట్ దగ్గర కారులో ఒక్కసారి పేలుడు జరిగింది. కారు మొత్తం ధ్వంసమైంది. చుట్టుపక్కల దాదాపు ఐదారు కార్లు ధ్వంసమైనట్టు పోలీసులు తెలిపారు. హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు సహాయక చర్యలు కొనసాగిస్తున్నారు. బాంబు పేలుడా లేదా ఏదైనా ఉగ్ర కుట్రనా అనే కోణంలో విచారణ చేస్తున్నారు. ప్రస్తుతం పలువురికి గాయాలైనట్టు తెలుస్తోంది. డీటెయిల్స్ మదార్ని అడిగి తెలుసుకుందాం. మదార్, ఢిల్లీలో పేలుడుకు సంబంధించి అప్డేట్స్ ఏంటి?
Surya, Red Fort gate number one metro station దగ్గర ఈ కారుకు సంబంధించి బ్లాస్ట్ సంభవించినట్లుగా సమాచారం అందింది. మొదట కార్ ఫైర్ ఫైర్ కి సంబంధించి అంటే బ్లా బ్లాస్ట్ కి సంబంధించి పోలీసులకు సమాచారం అందింది. దాంతో ఒకసారిగా అగ్నిమాపక సిబ్బంది అలాగే పోలీసులు కూడా ఘటనా స్థలానికి చేరుకున్నారు. ప్రస్తుతానికి సహాయ కార్యక్రమాలు అనేది కూడా చేస్తా ఉన్నారు. మంటల్ని అదుపులోకి తీసుకొస్తున్నారు. ఆ కార్ బ్లాస్ట్ తో పాటు మరొక ఐదారు కార్లు కూడా ఫైర్ అంటుకున్నట్టుగా చెప్తా ఉన్నారు. అయితే ఈ ఘటనకు సంబంధించి ఇది ప్రమాదమా లేకపోతే ఎవరైనా చేశారా, దీని వెనుక ఏదన్నా ఉగ్రవాద కుట్ర కోణం ఏదన్నా ఉందా అనే దానిపైన ప్రస్తుతానికైతే ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉంది. అయితే ఈ కార్కు సంబంధించి కావచ్చు లేకపోతే పూర్తిగా ఈ ఎంటైర్ వ్యవహారానికి సంబంధించి బ్లాస్ట్ కి సంబంధించి, ఎందుకంటే ఇది ఈ రోజే ఉత్తరప్రదేశ్ కు సంబంధించి ఒక ముగ్గురు టెర్రరిస్టులని అరెస్ట్ చేశారు, ఒక ఉగ్ర కుట్రని భగ్నం చేశారు. ఆ తర్వాతే ఈ ఘటన జరగడం, దానికి దీనికి ఏమన్నా ఇంటర్లింక్ ఉందా లేకపోతే గతంలో కూడా పోయిన నెలలో ఆల్మోస్ట్ ఒక ఇద్దరు ముగ్గురు టెర్రరిస్టులను కూడా అదుపులోకి తీసుకున్నటువంటి సందర్భాలు కూడా చూసాం. కాబట్టి ఖచ్చితంగా దేశ రాజధాని ఢిల్లీలో టార్గెట్ గా చేసుకుని ఏదైనా కుట్ర కోణంతో ఈ బ్లాస్ట్ పాల్పడిందా లేకపోతే వేరే ఏదైనా కారణాలు ఉన్నాయా అనే దానిపైన ప్రస్తుతానికైతే అనుమానాలు ఉన్నాయి. వీటికి సంబంధించి విచారణ తర్వాత ఒక క్లారిటీ అయితే వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అయితే ఆ కారు అక్కడ ఎప్పటి నుంచి పార్క్ చేసి ఉంచారు లేకపోతే ఎవరు పార్క్ చేశారు, ఆ వెహికల్ కి సంబంధించిన పూర్తి వివరాలు అనేది కూడా తెలియరావాల్సి ఉంది. అయితే ఢిల్లీ లాంటి కీలకంగా రెడ్ ఫోర్ట్ లాంటి ఏరియా, ఎందుకంటే చాలా వరకు అక్కడ సెక్యూరిటీ ఎప్పటికీ ఉంటుంది. ఆ పోలీసులకు సంబంధించినటువంటి వ్యవస్థ అంతా కూడా ఆల్మోస్ట్ రెడ్ ఫోర్ట్ పరిసర ప్రాంతాల్లో అంతా కూడా పోలీసులు ఎప్పటికప్పుడు ప్రహా ప్రహారా కాస్తూ ఉంటారు. నార్మల్గా ఎవరైనా వెళ్తే కూడా అక్కడ వెహికల్స్ ని పార్క్ చేయలేరు. ప్రత్యేకంగా వెహికల్ పార్కింగ్ కోసం, ముఖ్యంగా కార్లకు సంబంధించి వెహికల్ పార్కింగ్ కోసం రెడ్ ఫోర్ట్ దగ్గర ఒక ప్రత్యేకమైనటువంటి స్థలాన్ని కూడా కేటాయించారు. అక్కడ మాత్రమే పార్కింగ్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. మిగతా వెహికల్స్ బైక్స్ కావచ్చు లేకపోతే కార్లను కావచ్చు రోడ్డు మీద ఎక్కడ కూడా పార్క్ చేసినా ట్రాఫిక్ సంబంధించినటువంటి టోయింగ్ వెహికల్స్ వచ్చి వాటిని తీసుకెళ్తా ఉంటాయి. అయితే ఈ రోజు ఈ ఘటనకు సంబంధించి ఆ కారును మెట్రో మెట్రో స్టేషన్ సంబంధించి గేట్ నెంబర్ వన్ దగ్గర ఈ ఘటన జరిగినట్టుగా చెప్తా ఉన్నారు. కాబట్టి ఎవరైనా మెట్రోలో వెళ్లేందుకు కారును అక్కడ పార్క్ చేసి వెళ్ళారా, లేకపోతే అది కావాలనే అక్కడ పార్క్ చేసి దాన్ని బ్లాక్ చేశారా అనే దానిపైన పూర్తిగా సమాచారం అయితే రావాల్సి ఉంది. ప్రస్తుతానికైతే మంటల్ని అదుపులోకి తీసుకొచ్చి అక్కడ ఉన్నటువంటి ప్రస్తుతం ఉన్నటువంటి సిచ్యువేషన్ అంతా కూడా న్యూట్రలైజ్ చేసేందుకు ప్రస్తుతానికైతే కార్యక్రమ చర్యలు అనేది కూడా తీసుకుంటున్నారు. ఆ తర్వాత దీనికి సంబంధించి సీసీటీవీ ఫుటేజ్ కావచ్చు, అవన్నీ కూడా చెక్ చేసిన తర్వాతే దీంట్లో ఏదైనా కుట్ర కోణం దానికి సంబంధించినటువంటి అంశాలపైన ఒక క్లారిటీ వస్తుంది. సూర్య.
దేశ రాజధాని ఢిల్లీలో పేలుడు కలకలం సృష్టించింది. రెడ్ ఫోర్ట్ దగ్గర కారులో ఒక్కసారిగా పేలుడు జరిగింది. కారు మొత్తం ధ్వంసమైంది. చుట్టుపక్కల దాదాపు ఐదారు కార్లు ధ్వంసమైనట్టు పోలీసులు తెలిపారు. హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు సహాయక చర్యలు కొనసాగిస్తున్నారు. బాంబు పేలుడా లేదా ఏదైనా ఉగ్ర కుట్రనా అనే కోణంలో విచారణ చేస్తున్నారు. ప్రస్తుతం పలువురికి గాయాలైనట్టు తెలుస్తోంది. అయితే రెండు కార్లలో సంభవించిన పేలుళ్లతో స్థానికులు భయంతో పరుగులు తీశారు. జనరద్దీ ఉన్న ప్రాంతంలో పేలుడు జరిగినట్టు తెలుస్తోంది. ఘటనా స్థలికి చేరుకున్న పోలీసులు పేలుళ్లపై ఆరా తీస్తున్నారు. మరోవైపు భద్రతా బలగాలు పేలుడు జరిగిన ప్రదేశానికి చేరుకుంటున్నాయి. ఇప్పటికే హర్యానాలో భారీ ఉగ్ర కుట్రను ఛేదించారు పోలీసులు. ఫరీదాబాద్లో మూడు వందల అరవై కిలోల పేలుడు పదార్థాలు, ఒక అసాల్ట్ రైఫిల్, ఇతర రసాయనాల పదార్థాలను స్వాధీనం చేసుకున్నారు. ఇటీవల జమ్మూ కాశ్మీర్లోని అనంతనాగ్లో డాక్టర్ ఆదిల్ అహ్మద్ను అరెస్ట్ చేశారు పోలీసులు. ఆ సమయంలో అతడి లాకర్ నుంచి ఏకే ఫార్టీ సెవెన్ రైఫిల్ను స్వాధీనం చేసుకున్నారు. అతన్ని విచారించగా ఇవాళ హర్యానాలో పలు చోట్ల సోదాలు జరిపారు పోలీసులు. ఫరీదాబాద్కు చెందిన ముజాహిల్ షకీల్ అనే మరో డాక్టర్ దగ్గర నిల్వ చేసిన పేలుడు పదార్థాలు సీజ్ చేసి అతన్ని అరెస్ట్ చేశారు. పట్టుబడిన ఆయుధాలపై ఉన్న సీరియల్ నంబర్ల ఆధారంగా వాటిని గతంలో ఏదైనా ఉగ్ర ఘటనల్లో ఉపయోగించారా అనే విషయంపై ఫోరెన్సిక్ బృందాలు పరీక్షలు నిర్వహిస్తున్నాయి. వీటితో పాటు రిమోట్లు, టైమర్లను కూడా స్వాధీనం చేసుకున్నారు. ఆదిల్ అహ్మద్, ముజాహిల్ షకీల్లకు ఉగ్రవాద మద్దతు సంస్థలతో సంబంధాలు ఉన్నట్లు గుర్తించామన్నారు ఫరీదాబాద్ సిపి సతేందర్ కుమార్. వీరు దేశంలోని పలు ప్రాంతాల్లో ఉగ్రకుట్రలకు ప్రణాళికలు రచిస్తున్నట్లు దర్యాప్తులో తేలిందన్నారు. ఇక వీరికి సహకరిస్తున్న మరికొందరి కోసం గాలింపు చర్యలు కొనసాగుతున్నాయన్నారు. ఈ కేసులో దర్యాప్తు కొనసాగుతోందన్నారు. తొలుత ఫరీదాబాద్ నుంచి మూడు వందల కిలోలకు పైగా ఆర్డీఎక్స్ స్వాధీనం చేసుకున్నట్లు ప్రచారం జరిగింది. అది ఆర్డీఎక్స్ కాదని తీవ్రంగా మండే స్వభావం ఉన్న పదార్థాలని క్లారిటీ ఇచ్చారు.